Hello all, welcome back to my channel. అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు మీరందరూ? మేమైతే రోజుకొక వెరైటీ ఐటమ్స్తోని, వెరైటీ ప్రోగ్రామ్స్తోని రకరకాలుగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు అయితే కుడుములు చేస్తున్నా నైవేద్యం పెట్టడానికి స్వామివారికి. సో అవి ఎట్లా చేయాలో సింపుల్ వేలో అనమాట. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసే ప్రాసెస్ ఇది. బియ్యపిండి తీసుకొని మంచిగా జల్లెడ పట్టుకోవాలి, ఏం లేకుండా. జల్లెడ పట్టుకున్న తర్వాత షుగర్ ఉంటే షుగర్ పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చు, లేదంటే నా దగ్గర డైరెక్ట్ షుగర్ పౌడరే ఉంది, బూరా మేము వాడతాం కాబట్టి. సో అది కొంచెం లైట్గా కలుపుకొని తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని, షుగర్ అయితే చాలా లైట్గా వేసుకుంటా అండి నేను, ఎందుకంటే ఎక్కువ స్వీట్ కాదు, చప్పగా లేకుండా నార్మల్గా మీడియం ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. కలుపుకొని వేడి నీళ్ళు పోసుకొని పిండి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 5-10 నిమిషాలు. తర్వాత పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ వేసుకొని ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది ఒక 5 to 10 minutes. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి.